Please subscribe P T V Media for more updates. Thank you.
మళ్ళీ ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉండేది?
అబ్బాయికి దానికి ఊరు రెస్పాన్స్ చెప్పండి.
అసలు వాళ్ళ పేరెంట్స్ కూడా లేరు ఇంట్లో.
మీకు వేలు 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 జీతాలు ఇచ్చేసి మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టారు, డాక్టర్లుగా సేవ చేయమనేసి కూర్చోబెడితే మీరు అంత నిర్లక్ష్యం చేశారు.
అసలు ఒక డాక్టర్ అన్నప్పుడు వచ్చి వచ్చి అక్కడ ఏమైంది పేషెంట్ పరిస్థితి చూడాలా?
ఆ నిర్లక్ష్యానికి ఇప్పుడు ఒకటిన్నర లక్ష ఖర్చు అవుతా ఉంది.
మేడం ఫ్యాన్ కింద కూర్చొని ఆమెకి ఉండే డాక్టర్లు ఎక్కువ అక్కడ మ్యాటర్ చెప్పాలా ఆమెకి? అదే నా ట్రీట్మెంటా?
ఆమెకి యూనిఫామ్ లేదు, ఆమె నేమ్ నేమ్ బిల్ల లేదు, ఆమెకి రావడం ఏందో, కూర్చోవడం ఏందో, ఆమె మాట్లాడేది ఏందో.
ఒక్క ఒకటికి నాలుగు ఈ అబ్బాయి ఒకటికి మూడు అంబులెన్స్లు వచ్చినాయి ఈ అబ్బాయి తర్వాత.
ఆ విధంగా హండ్రెడ్కి ఫోన్ చేస్తానంట, అది నేను వీడియో తీస్తామంటే
ఒక పేషెంట్ దగ్గరికి కూడా ఒక సిస్టర్ కానీ ఒక టీచర్ కానీ తోసుకొని వచ్చింది లేదు. అంబులెన్స్ తీసుకొస్తున్నారు, అక్కడ పెట్టేస్తున్నారు అంబులెన్స్ డ్రైవర్లు.
టెక్చర్ కూడా మేమే తోసుకొని పోవాలి.
ఆ మేము మా అబ్బాయిని మేమే తీసుకోపోయినాం లోపలికి. ఆ అబ్బాయిని వచ్చిన పేషెంట్లు కూడా వాళ్ళ వాళ్ళంతకు వాళ్ళ పేషెంట్లు వాళ్ళ వాళ్ళ పేషెంట్ తరపున బంధువులే తీసుకొని లోపల వదులుకోవాలా. ఇంకెందుకు హాస్పిటల్ ఉండేదే?
ఓకే. నా పేరు వెంకటేష్. మా అబ్బాయి మా అబ్బాయి ఫ్రెండ్ ఇద్దరు బైక్లో పదిన్నరకు వస్తా ఉన్నారు. గ్రాండ్ ఓలర్ గారు స్లిప్ అయి కింద పడిపోయినాడు. మా అబ్బాయికి చిన్న చిన్న డబ్బులు తగిలినాయి. పదిన్నరకు అంబులెన్స్ ఎత్తుకొని వచ్చి పదకొండు గంటలకు రొయ్యాలో చేర్చినారు. రొయ్యాలో చేర్చిన తర్వాత ఒక టీచర్ లేదు, మేమే తోసుకోపోయినా మేమే తోసుకొని వచ్చినాము. అక్కడ ఒక డాక్టర్ ఉండింది. మేడం ఇప్పుడు వన్ అవర్ అవుతుంది, పది పది పదిన్నరకు వచ్చినా పన్నెండు అవుతా ఉంది, ఇంతవరకు మీరు ట్రీట్మెంట్ చేయలేదంటే బాబు మీరు సంతకం పెట్టనేసి సంతకం పెట్టించుకున్నారు ఓపీలో. సంతకం పెట్టించిన తర్వాత స్కానింగ్ దొరకపోవాలి మేడం ఓపీ అని అంటే ఓపీ ఇవ్వకుండా ఓపీ ఇవ్వకుండా ఓపీ రిటర్న్ మా చేతికి ఇవ్వకుండా ఆమె దౌర్జన్యంగా బిహేవ్ చేసి మమ్మల్ని మీకు వన్ హండ్రెడ్ ఫోన్ చేసి మిమ్మల్ని పట్టిస్తామనేసి మమ్మల్ని బెదిరించినారు. అవి ఆ మూమెంట్లో మాకు ఏం అర్థం కాకుండా అంబులెన్స్ కూడా అడుక్కున్నాము, సార్ ఇక్కడ ట్రీట్మెంట్ లేదు, మాకు ప్రైవేట్లో తోడుకోమని అంటే సార్ మీరు గవర్నమెంట్ అంబులెన్స్ అక్కడికి రాదు, మీరు ఎట్టైనా తోడుకోమంటే మేము నైట్ పన్నెండు గంటలకి అబ్బాయిని ఆటోలో ఎక్కించుకొని వచ్చి అక్కడుండే డాక్టర్లు అక్కడుండే సెక్యూరిటీ గార్డులు చాలా వలగా బిహేవ్ చేసి మమ్మల్ని నన్ను బెదిరించి, ఏ నీ ఫోన్ నాకి నువ్వు వీడియో తీసినావు నన్ను బెదిరించి మమ్మల్ని హింసించినారు. సార్ ఇదేనా తీరు? పేదవాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్ పేదవాళ్ళకి అనేసి కట్టింటారు. ఈ రోజు అబ్బాయికి ఒకటిన్నర లక్ష హాస్పిటల్ అవుతుంది. ఎవరు సార్ దీనికి రెస్పాన్స్? ఇది
గతంలో గతంలో కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో అంతో ఇంతో ట్రీట్మెంట్ నడుస్తుంది.
ఇప్పుడు సార్ వాళ్ళు యూనిఫామ్ లేదు, డాక్టర్ నేమ్ లేదు, వాళ్ళు ఏదో రావడమో అక్కడ కూర్చోవడమో వాళ్ళు మాట్లాడుకోవడమే కానీ ఒక్క ఒక్క గంట సేపు అక్కడ సీసీ ఫుటేజ్ కావాలంటే మీరు చెక్ చేయండి. నా పేషెంట్ దగ్గరికి ఒక్కరు కూడా రాలేదు. ఒక గంట సేపు రుయాలో సీసీ ఫుటేజ్లు ఉంటాయి కదా, దాన్ని కూడా మీరు పరిశీలించండి. దాని తర్వాత నేను అడిగిన మేడం స్కానింగ్ పోవాలంటే ఓపీ కూడా ఇవ్వకుండా మమ్మల్ని బయట తరిమేసినారు. దీన్ని మీరు గవర్నమెంట్ స్పందించి మీరు న్యాయం చేయాలి. అటువంటి ప్రజలకు ఇంకొకరికి అన్యాయం జరగకుండా మీరు చూడాలి సార్.
నా మీ పేరన్నా?
నా పేరు వెంకటేష్ సార్.
నా మీ అబ్బాయి పేరు?
మా అబ్బాయి పేరు పవన్ కుమార్ సార్.
గాయపడింది అబ్బాయి అన్న?
గాయ ఇంజరీ అయిన అబ్బాయి వచ్చి లోకేష్ సార్.
పేరు లోకేష్.
ఓకే.
ట్రీట్మెంట్ చేయకుండా ఒక పేషెంట్ ఆటోలో ఎక్కించుకొని పోతున్నాము. గవర్నమెంట్ మారినా ఈ ప్రభుత్వం మారదు, ఈ మనుషులు మారరు, మానవత్వం లేదు వీళ్ళకి.
ఎంతసేపు అయింది మీరు తీసుకొచ్చి? ఏమైనా ట్రీట్మెంట్ చేసినారా?
నేనేమో మీకు చూపిస్తాను రేపు. నేను చూస్తాను.
మేడం, ఎమర్జెన్సీ అయినప్పుడు పేషెంట్ చూడాలా వద్దా?
చూడాలి.
ఆ, మళ్ళా
వాళ్ళ పేరెంట్స్ కూడా లేరు, మేము తీసుకొచ్చినాం కదా. ఆడిపోండి ఈడిపోండి ఆడిపోండి ఈడిపోండి అని చెప్పిన ఒకవేళ ఏదైనా జరిగితే ఏం చేయాలా?
ఆపుతానులే మేడం.
Please subscribe P T V Media for more updates. Thank you. P T V Media.